ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అని అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే మహాశివరాత్రి కనుక మహాశివరాత్రి ప్రాముఖ్యత ఏమిటి, అసలు మనం మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాం, జాగరణ ఎందుకు చేస్తాం అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనమైతే విందాము. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని శివప్రీతికరమైన శివరాత్రిగా వ్యవహరిస్తారు. ఇలా ప్రతి నెల వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అని వ్యవహరిస్తారు. మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. శివరాత్రి అంటే శివుని రాత్రి, శివమైన రాత్రి అని అర్థం. శివమైన శుభప్రదమైన శివుని రాత్రి అని అర్థం. అర్ధరాత్రి వరకు చతుర్దశి తిథి ఉన్న దినమునే శివరాత్రి అంటారు. ఉపవాసము, అభిషేకాది పూజ, జాగరణము ఇవి మూడు శివరాత్రి నాడు చేయవలసిన కార్యములు. పూర్వము బ్రహ్మ విష్ణువులకు తమలో ఎవరు ఎక్కువ అనే విషయంలో వాదోపవాదములు పెరిగినాయి. ఈ స్థితిలో ఒక అపూర్వమైన శివలింగము ఆద్యంతాలు తెలియని విధంగా సాక్షాత్కరించి పెరుగుచుండెను. బ్రహ్మ విష్ణువులు దానిని చూచి విస్మయపడిరి. మీలో దీని మొదలును తుదిని తెలుసుకున్న వారు రెండవ గారి కంటే గొప్పవారు అని వారికి అశరీరవాణి మాట వినిపించింది. హంసవాహనాన్ని ఎక్కి బ్రహ్మ ఆ లింగంపై భాగాన్ని అన్వేషిస్తూ ఊర్ధ భాగానికి ఆదిని అన్వేషిస్తూ విష్ణువు ఆ లింగము క్రింది భాగానికి వెళ్ళినారు. ఎంతకాలం వెతికినా, ఎంతకాలం ప్రయాణించినా వారిద్దరికి తమ గమ్యం కనిపించలేదు. పై పైకి వెళ్తున్న హంసవాహనుడైన బ్రహ్మకు ఆ లింగాగ్రం నుండి కింద పడుతూ ఉన్న మొగలి పువ్వు కనిపించింది. ఎక్కడి నుండి కిందకు ఆ పడుతున్నావని బ్రహ్మ అడుగగా మొగల్ రేకు నేను ఈ లింగంపై భాగం నుండి పడి ఇలా చాలా కాలం వస్తున్నానని చెప్పింది. అప్పుడు బ్రహ్మ నేను లింగంపై భాగమును చూచినట్లు సాక్ష్యము చెప్పమని మొగలి పువ్వును బలవంతం చేసి ఒప్పించాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ మాటలకు భయపడి లేదా మొగ మాట పడి మొగల్ రేకు అంగీకరించింది. లింగాగ్రమునకు క్షీరాభిషేకం చేసి క్రిందకు వస్తున్న కామధేనువు కనిపించింది. బ్రహ్మ ఆ ధేనువుకు కూడా లింగంపై భాగాన్ని తాను చూచినట్లు సాక్ష్యంగా ఉండమని అంగీకరింపజేసినాడు. ఈ ఇద్దరు సాక్షులతో పైనుండి క్రిందకు వచ్చినాడు. లింగము అదిని చూ చూడబోయిన విష్ణువు లింగము అదిని చూడబోయిన విష్ణువు ఎంతకాలం క్రిందకు పోతున్నా మొదలు కనిపించలేక తాను అశక్తుడని అనుకుంటూ కింద నుండి పైకి వచ్చినాడు. నేను మొదలు భాగమును తెలిసినా లేకపోయినాను అని అక్కడకు వచ్చి బ్రహ్మకు చెప్పినాడు. బ్రహ్మ నేను లింగాగ్ర భాగమును చూసి తిని కావున నేనే నీకన్నా అధికుడని గర్వంతో నిశ్చింతగా పలికాను. తాను తీసుకుని వచ్చిన సాక్ష్యాలు చెప్పాను. విష్ణు నేను మొదలను చూడలేకపోతున్నాను గాన నీ అధిక్యమును అంగీకరించుచున్నానని పలికాను. అప్పుడు భయంకర ధ్వనులతో మహాదేవుడకు శివుడు అక్కడ శివుడు అక్కడ ప్రత్యక్షమైంది. అసత్యము చెప్పిన బ్రహ్మ శిరహ పంచకలోనక శిరస్సును త్రుంచెను. బ్రహ్మ తన దోషమును అంగీకరించెను. అసత్యమానందుకు బ్రహ్మకు పూజార్హత నీకుండదని శపించెను. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖుడయ్యను. శివుని శాపం వలన బ్రహ్మకు లోకంలో పూజ లేకుండా పోయింది. అబద్ధ సాక్ష్యము చెప్పిన మొగలి పువ్వును నీకు పూజార్హములైన పుష్పముల్లో స్నానముండదు, పూజార్హత లేకుండదని శపించాను. అప్పటి నుండి మొగలి పువ్వు పూజార్హత గల పుష్పము కాకుండా పోయాను. కామదేవుని ఉదయమున నీ ముఖమును చూచిన పాపములు కలుగునని శపించాను. సత్యం పలికిన విష్ణువు నీతో నీవు నాతో సమానముగా పూజించబడునని పలికి అతనికి ఎక్కువ వరములు ఇచ్చాను. సత్యమునకు ప్రశంస, అత్య అసత్యమునకు శిక్షపడిన ఈ రాత్రి శివునకు పరమ ప్రీతికరమయ్యను. ప్రతి మాస శివరాత్రి శివునకు ప్రీతికరయే, కానీ మాఘమాస శివరాత్రి మహాశివ రాత్రి అయి శివునకు మరింత ప్రీతికరము అయ్యను. క్షీరసాగర మదన పుట్టిన హాలాహలమును మహావిషమును శివుడు కంఠమున నిలుపుకొన్న రాత్రియే శివరాత్రి అని అనందురు. ఈనాడు చేయవలసిన పని ఉపవాసము, శివాక అభిషేకాది పూజ, జాగరణ. ఉపదే ఉపదేశం ఉన్నవారు శివ పంచ ఉపవాసం ఉన్నవారు శివ పంచాక్షరిని యథాశక్తి జపించవచ్చును. మన భక్తి కొలది అమోఘమైన ఫలితములు కనబడును. తర్వాత జాగరణ గురించి అయితే విన్నాం. జాగరణ అంటే నిద్రని మాని మెలకుగా ఉండడం అని అర్థం. నిద్రలో ఉన్నవారు తన శరీర పరిస్థితిని ఎరుగక ఇతరులు ఆక్షేపించే స్థితికి చేరుతాడు. ఆ పరిస్థితి లేకుండా ఉండడమే మెలకువ. అంటే తప్పులు శారీరకంగా మానసికంగా చేయకుండా ఉండమని భావం. మెలకుగా ఉన్నప్పుడు ప్రమాదాలు లేకుండా గమ్యాన్ని చేరినట్లు మానసికంగా మెలకుగా ఉన్నవారు ఏ దోషము చేయకుండా జీవన గమ్యాన్ని చేరుకుంటారు. కంటికి నిండుగా నిద్ర, కడుపు నిండా తిండి వగైరాలు శారీరకంగా మెలకువని ఇవ్వవు. అందుకని అలాగే మానసికంగా ఉన్న తమకము, గర్వము వగైరాలు మానసికంగా మెలకువని ఇవ్వవు. కాబట్టి శరీరానికి మెలకువనియడానికి ఉపవాసం, భగవత్ సాన్నిధ్యం అవసరం అన్నారు. అది ఉంటే మానసికంగా మెలకువ, గర్వరాహిత్యము, వినయశీలత వస్తాయి. అందువల్ల జన్మానికి ఒక శివరాత్రి అయినా శారీరక వికారానికి మానసిక వికారాన్ని అదుపులో ఉంచుకుని స్వ స్వచ్ఛతని పొందితే శివము ఆ శుభము కలిగే రాత్రి శివరాత్రి అన్నారు. అంటే సంవత్సరానికి ఒక మాఘమాసమైన మాఘవ్రతం చేసి ఒక శివరాత్రి అయినా ఉపవాసం, జాగరణ పూజ చేస్తే త్రికరణ త్రికరణాల పరిశుద్ధత కలిగి మానవుడు తరిస్తాడు. లేకపోతే శారీ శరీరానికి బాధ తప్ప మరేమీ ఉండదు. మనం ఈ లోకాన్ని ముఖ్యము పగలు అనుకుని దానికి కొన్ని తప్పులు చేస్తాం, ధర్మాన్ని జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేస్తాం, అశాంతిని పొందుతాం. ధార్మికుల ధ్యానాన్ని ముఖ్యం అనుకుని ఈ లోక ధర్మాలను అనుకుని నిర్లక్ష్యం చేస్తారు. కానీ ధర్మాన్ని జ్ఞానాన్ని ముఖ్యం అనుకోవడం వల్ల శాంతిని పొందుతారు. అజ్ఞానులు పగలు అనుకునేది విలువైనది, ఇహలోక సుఖం రాత్రి అనుకునేది జ్ఞానం. జ్ఞాన జ్ఞానులకు పగలు, ఇహలోకం రాత్రి. ఈ విధంగా జాగరణ ఏ విధంగా చేయాలని చెప్పి ఉన్నారు కదా. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత అనేది మనం విన్నాము. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర. శివరాత్రి శుభాకాంక్షలు. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంపై అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.